మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనం గుంటూరులో ఉన్నటువంటి బృందావన గార్డెన్స్ లో ఉన్నాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్. అయితే దీనికి సమీపంలో, దీని ఎదురుగా కరెక్ట్గా ఇక్కడ ఒక లైబ్రరీ ఉంది. ఇప్పుడు మనం ఈ లైబ్రరీ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇందులో విశిష్టత ఏంటంటే ఇందులో దాదాపు 1,43,000 పైచిలుకు పుస్తకాలు ఉన్నాయి. ఒక వ్యక్తి తన 15 ఏళ్ల వయసు నుంచి, అంటే దాదాపు ఇప్పటికి 75 సంవత్సరాల నుంచి ఆయన ఈ 1,43,000 పుస్తకాలని ఇక్కడ భద్రపరిచి ఉంచారనమాట. ఆయన చిన్నప్పటి నుంచి ఇంటి నిండా, మనకి ఇంట్లో చిన్నప్పుడు ఆట వస్తువులు ఉంటాయి, కానీ ఆయన ఇంటి నిండా పుస్తకాలే ఉంటాయి. ఇటువంటి వ్యక్తిని మీరు ఎక్కడ చూసుండరు. ఆయనే లంకా సూర్యనారాయణ గారు. అయితే ఇందులో ఈ లైబ్రరీ విషయానికి వచ్చేసరికి ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఏదైతే మనం ప్రతి సంవత్సరం టీచర్స్ డే జరుపుకుంటాం, ఆయనకి మన సెకండ్ రాష్ట్రపతి ఆయనకి సంబంధించి ఆయన స్వయంగా చేత్తో రాసి సైన్ చేసినటువంటి ఒక లెటర్ ఇందులో ఉంది. జగ్గయ్య గారు ఈయనకు రాసిన లెటర్ కూడా ఇక్కడే ఉంది. దీంతో పాటు దీన్ని ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో ముఖ్యమైన విషయాలు, ఎన్నో ప్రాముఖ్యతలు ఈ లైబ్రరీకి సంబంధించి ఉన్నాయి. ఇంకా చాలా ఇందులో ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు డాక్టర్ ఆరేటి కృష్ణకుమారి గారు ఉన్నారు. ముస్సోరీలో ఆమె ప్రొఫెసర్గా పనిచేశారు. ఏదైతే ఐఏఎస్లు, ఐపీఎస్లు ట్రైనింగ్ తీసుకుంటారో ఆ ప్లేస్ నుంచి లంకా సూర్యనారాయణ గారి గురించి మేడం గారు ఒక ఆర్టికల్ కూడా రాశారు. ఆయన పిల్లలకి ఇల్లు దొరికిందనే ఒక శీర్షికతో. సో ప్రస్తుతం మనతో పాటు కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. కృష్ణకుమారి గారు నమస్కారం.
నమస్కారం అండి.
అమ్మ, మీరు ఈ 1,43,000 పుస్తకాలు సూర్యనారాయణ గారు కలెక్ట్ చేసి పెట్టారు. దీని మీద ఆయన పిల్లలకి ఇల్లు దొరికిందని చెప్పేసి ఒక ఆర్టికల్ కూడా రాశారు.
అవును.
సో దాని గురించి మీ అనుభవాలు.
ఎందుకంటే ఆయనకి పిల్లల కంటే పుస్తకాలంటేనే ఎక్కువ ప్రేమ అని నా ఉద్దేశం. నాకు మొదట ఆయన తెలిసినప్పుడు long long ago nobody knows how long ago అన్నట్టు ఎప్పుడు 80ల నుంచి తెలుసు ఆయన నాకు. అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లోనే పాపం ఇవన్నీ వంటింట్లో, అటకల మీద, మంచాల కింద, సోఫాల కింద ఎక్కడ పడితే అక్కడ ఉండేవి ఇవి. తర్వాత ఈ దేవాలయం వచ్చాక ఆ దేవాలయం సెల్లార్లో పెట్టారు కొన్ని కొని. తర్వాత ఈ లైబ్రరీ పెట్టినప్పుడు నేను చాలా సంతోషపడ్డా. ఇంత విశాలంగా, ఇన్ని కుదురుగా ఉండేట్టు. అంత గుట్టల్లో కూడా ఆయన మనకు కావాల్సిన పుస్తకాలు వెతికి ఇవ్వగలిగేవాళ్ళు. మనకి కనిపెట్టడం కష్టంగానే ఆయనకి ఇప్పటికీ సులువే. మీరు ఏదైనా పుస్తకం అడగండి, ఆయన నాకేం గుర్తులేదు అంటారు, కానీ టక్మని వెళ్ళి ఆ పుస్తకం తీసుకొచ్చి ఎన్నో పేజీలో మీకు కావాల్సిన విషయం ఉందో కూడా చెప్తారు. ఆయన సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా ఆ నిజాయితీపరుడైన ప్రభుత్వ ఉద్యోగి పెద్ద ఇల్లు కట్టుకోలేకపోయారు.
కొంచెం పెద్దది కట్టుకుని అక్కడ పెట్టుకోవచ్చు కదా అని మేము సలహాలు ఇచ్చేవాళ్ళం. కానీ సలహాలు ఇవ్వడం చాలా తేలిక. ఆయన దగ్గర అంత డబ్బు లేదు, ఆ ఉన్న దాంట్లోనే సర్దుకునేవారు. తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు నాకు అనిపించింది, ఆయన పిల్లలకి ఇల్లు దొరికింది ఇన్నాళ్ళకి అని నాకు అనిపించింది. అప్పటికప్పుడు నేను ఎంతో రీసెర్చ్ చేసి రాయలా, అప్పటికప్పటికి నా మనసులో అనిపించింది ఆయన పిల్లలకి ఇన్నాళ్ళకి కదా ఇల్లు దొరికింది అనేసేసి. అందుకని అప్పుడు ఆ చిన్న ఆర్టికల్ రాసి పంపించాను. నేను సర్వీస్లో ఉన్నాను అప్పటికి, అక్కడి నుంచి పంపించాను టైప్ చేసి.
సో ఈ ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీ చిట్టిపోతు మస్తన్నయ్య గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ లైబ్రరీ గురించి, లంకా సూర్యనారాయణ గారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మస్తన్నయ్య గారు.
నమస్కారం.
ఈ 1,43,000 పైచిలుకు పుస్తకాలు ఆయన కలెక్ట్ చేశారు ఇన్ the span of 75 సంవత్సరాల కాలంలో. అసలు ఇది చూడగానే మీకు వినగానే ఏమనిపించింది?
అంటే ఇది ఒక కంబైన్డ్ రాష్ట్రంలో ఒక గుర్తింపు పొందినటువంటి లైబ్రరీగా రావటానికి దీనికి పూర్వపరంగా చాలా హిస్టరీ ఉంది. అది మన లంకా సూర్యనారాయణ గారు మా కమిటీ లో ట్రెజరర్గా ఉన్నటువంటి సూర్యనారాయణ గారు, ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నప్పుడు ఆ జీవితం అంతా కూడా పుస్తకాలకి సగం జీతం అంతా కూడా పుస్తకాలకి వెచ్చించి ఈ లైబ్రరీ పుస్తకాలన్నీ కూడా సేకరించేటప్పుడు అప్పుడు వాళ్ళ ఇంట్లో ఇంటి మరీగా ఉండే గదుల నిండా పుస్తకాలే ఉండేవి. మరి వాళ్ళు అప్పుడు ఎట్లా మాకు ఎట్లా ఆయన ఇంట్లో వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటున్నారని కూడా అనిపించేది. ఆ తర్వాత మన దేవాలయం వచ్చినాక ఈ దేవాలయం వచ్చినాక ఆ పుస్తకాలన్నీ దేవాలయం కింద సెల్లార్లోకి తెచ్చి లైబ్రరీ అనేది ఒకటి ఏర్పాటు చేసాం. అయితే మాకు తృప్తిగా లేదు, అక్కడ బిల్డింగ్ సరైన వసతి లేదు. ఆ సరైన వసతి లేనప్పుడు ఇక్కడ ఈ ఎదురుగా ఉన్నటువంటి ధార్మిక ప్రాంగణంలో ఈ ఒక బిల్డింగ్ కట్టేసి దాతల సహకారంతో ఈ బిల్డింగ్లోకి ఈ లైబ్రరీ అంతా కూడా ఇక్కడికి మార్చడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక 2012 డిసెంబర్లో అప్పుడు టీటీడీ వాళ్ళు చూసి ఈ లైబ్రరీని జిల్లాకు ఒక లైబ్రరీని అడాప్ట్ చేసుకుందాం అనుకొని మొదటిసారిగా గుంటూరులో ఇక్కడ రెడీమేడ్ లైబ్రరీ ఉంది, అన్నీ సరిపోను ఉన్నాయి అనే వాళ్ళ ఆలోచనతోటి ఈ లైబ్రరీని అడాప్ట్ చేసుకుందాం అని చేసి 2012 డిసెంబర్లో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈవోగా ఉన్నప్పుడు ఇక్కడ గుంటూరులో వచ్చి ఈ లైబ్రరీని అడాప్ట్ చేసుకొని దీనిని ప్రారంభోత్సవం చేసి అన్నమయ్య ఆధ్యాత్మిక గ్రంథాలయం అనే ఒక పేరుతోటి వాళ్ళ అడాప్షన్ వాళ్ళ యొక్క దత్తతతోటి నడిచింది. శ్రీ సూర్యనారాయణ గారి యొక్క తపన గురించి చేసినటువంటి శ్రమణ గురించి మన టీడీపీ గవర్నమెంట్ అప్పుడు కళారత్న అవార్డు కూడా వారికి ప్రతిభా పురస్కారం కూడా ఇవ్వడం జరిగింది.
ప్రస్తుతం మనతో పాటు గుంటూరు గవర్నమెంట్ మహిళా డిగ్రీ కళాశాల రిటైర్డ్ ప్రొఫెసర్ అండ్ ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయ్యారు ఆమె, డాక్టర్ నాగ రాజ్యలక్ష్మి గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆమె 20కి పైగా పుస్తకాలు రాశారు. ఇప్పుడు నా చేతిలో ఉన్నటువంటి అక్షర వృక్షం అనే పుస్తకం కూడా మేడం గారే రాశారు. ఆమెతో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం లక్ష్మి గారు.
నమస్కారం అండి. అన్నమయ్య గ్రంథాలయం నిజంగా ఒక అద్భుతమైన గ్రంథాలయం అండి. ఒకప్పుడు తంజావూరులోని సరస్వతి మహల్ అనేది, అలాగే ఆ తర్వాత రాజమండ్రిలో గౌతమి గ్రంథాలయం, వేటపాలెంలోని ప్రాచీన గ్రంథాలయాలు చాలా ప్రసిద్ధమని చెప్తూ ఉండేవారు పెద్దలు. కానీ ప్రస్తుత కాలంలో అవన్నీ ఒక సంస్థ చేతనో ప్రభుత్వం చేతనో స్థాపించబడినవైతే, ఇది మాత్రం కేవలం ఒకే ఒక వ్యక్తి ఆసక్తి నుంచి, ఒకే ఒక వ్యక్తి కృషి నుంచి రూపొందినటువంటి గ్రంథాలయం. అది దీని విశిష్టత. నిజంగా ఏ విశ్వవిద్యాలయంలోనూ దొరకని ఒక అపూర్వమైన గ్రంథరాజాలన్నీ కూడా మనకి గ్రంథాలయంలో కనిపిస్తాయి. ప్రాచీనమైన ఋగ్వేదం దగ్గర నుండి ఆధునిక యుగంలోని సమస్త ప్రక్రియలకు సంబంధించిన తెలుగు గ్రంథాలు కానీ, అలాగే సంస్కృత గ్రంథాలు కానీ, ఇంకా పర్సనాలిటీ డెవలప్మెంట్ సంబంధించిన గ్రంథాలు కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన గ్రంథాలు కానీ మీరు ఇక్కడ చూస్తూనే ఉండుంటారు. చాలా మంది ఇక్కడ కూర్చొని చదువుకుంటూ ఉంటారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం. నిజంగా నేను ప్రొఫెసర్గా రిటైర్ అయిన తర్వాత నేను చేయాలనుకున్న ప్రాజెక్టులకి నాకు ఒక అద్భుతమైన పెన్నిధి ఈ గ్రంథాలయం. ఇన్ని లక్షల పుస్తకాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చూడండి, ఇంట్లో ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా ఆ పిల్లలందరి పేర్లు వాళ్ళ విశేషాలు ఎంత బాగా గుర్తుంటాయో, ఈ గ్రంథాలయ రూపశిల్పి పుస్తకాల తోటమాలి లంకా సూర్యనారాయణ గారికి ప్రతి పుస్తకం పేరు నోటెడే.
అదే అమ్మ, ఇందాకలా చూశాను, 88 ఏళ్ల వయసులో ఆయన ఇందాకలా మీకు ఏదో పుస్తకం కావాలంటే తీసి మరీ ఇచ్చారు.
ఇచ్చేస్తారు. మనం వెతుక్కోకర్లా కేటలాగు, ఈ పుస్తకం కావాలి అనగానే ఎక్కడుందో ఆయన వెళ్ళి పట్టుకొచ్చి ఇచ్చేస్తారు. అది ఆయన గొప్పతనం. ఇది 70 సంవత్సరాల పైగా వారు చేసినటువంటి ఒక కృషికి, ఒక అన్వేషణకి అక్షర రూపం అన్నమాట. వారికి నిజంగా చేతులెత్తి నమస్కరించాల్సిందే. లంకా సూర్యనారాయణ గారు అంటే పుస్తకం, పుస్తకం అంటే లంకా సూర్యనారాయణ గారు, అంతే.
ప్రస్తుతం మనతో పాటు లంకా సూర్యనారాయణ గారి వాళ్ళ పెద్దబ్బాయి విజయసారథి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అయ్యా.
సార్, మీరు పెద్దబ్బాయిగా పుట్టినందుకు మీరు అదృష్టం చేసుకున్నారని నేను భావిస్తున్నాను.
100కి 200% కరెక్ట్ అండి. మేము ముగ్గురు అన్నదమ్ములమి. నా అదృష్టం ఏంటంటే నా తర్వాత ఇద్దరు నేను నాన్న దగ్గర ఉండటానికి నాకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ముందు నేను thanks చెప్పాలి. మొదటి నుంచి నేను నాన్న ఇద్దరం కలిసే ఉంటున్నాం. తర్వాత మా పిల్లలు, మా పెద్దబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేరు, వాడికి నాన్న ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది, నాన్న ప్రభావం. అట్లానే మా తమ్ముడు సుబ్బారావు, వాడు నార్వేలో ఉంటాడు. వాడిని చూసిన వాళ్ళు నిన్ను చూస్తే సూర్యనారాయణ గారిని చూసినట్టే ఉంటుంది సుబ్బారావు, ఆ మేనరిజం, ఆ మర్యాద. అట్లానే మా పెద్దాడు. నేను చాలా అదృష్టవంతుణ్ణి.
నాకు తర్వాత నేను చాలా మిస్ అయ్యాను. ఇది లైబ్రరీ చూడలేకపోయాను. నాకిప్పుడు శరీరం సహకరించట్లేదు. ఏదన్నా గుంటూరు గనక రాగలిగితే తప్పకుండా లైబ్రరీకి వస్తానని చెప్పి ఫోన్‌లో మాట్లాడారు. లెటర్ రాశారు. మీరు అది కొద్దిగా అది చూస్తే ఎమోషనల్‌గానే ఉంటది. ఆ లెటర్ జగ్గయ్య గారు రాసింది.
ఆ లెటర్ ఇప్పుడు కూడా ఉంది, నాకు ఇందాక చూపించారు.
హ్మ్. చదివారా?
చదివాను, చాలా బాగా రాశారు.
హ్మ్. ఆ! చాలా బాగా రాశారు. ఆయన గూడా బాగా చదవరి, బాగా రాస్తారాయన జగ్గయ్య గారు. అది అది కొద్దిగా మాకు కొరతే. ఏది జగ్గయ్య గారు రాలేకపోవటం.
నిజంగా అదే తెలుగు విజయ్ గారు ఒకటి చెప్పండి, చిన్నప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, పక్కన పుస్తకాలు ఉన్నాయి, ఏంట్రా నాన్న ఇప్పుడు మాకంటే ఎక్కువ పుస్తకాలనే పట్టించుకుంటున్నాడని ఎప్పుడన్నా అనుకున్నారా?
చెప్ ఆ! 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 లేదండి. ఎప్పుడు లేదు.
ఓకే.
ఆయన గోల ఆయనది. మా గోల మాది. ఎప్పుడు ఏమి లేదు.
ఓకే.
అట్లా. అసలు అలాంటి అసంతృప్తి అనేది ఏలో ఏదో మేము తిరుగుతా ఉండేవాళ్ళం.
రైట్.
కనీసం వీళ్ళు బడికెళ్తున్నారా? ఏం చదువుతున్నారా? అనేది ఆఖరికి మాకు ఇంట్లో పెన్సిల్ ముక్క కావాలన్నా కూడా అమ్మని అడిగేవాళ్ళం. అసలు ఆయన్ని చూస్తేనే భయం.
<laughs>
గుమ్మంలోకి వస్తున్నాడంటేనే భయం.
రైట్.
ఆ! అన్నీ అమ్మే. అది ఆయన అదృష్టం ఏంటంటే అమ్మ, అమ్మకు ముందు అమ్మమ్మ, నాయనమ్మ. ఇక ఆ తర్వాత ఇక ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
సో ఆయన ఈ స్థాయిలో ఉండడానికి కుటుంబం మొత్తం కలిసి ఆయనకి సపోర్ట్ చేశారు.
ఆ! ఆ! తప్పకుండానే. తప్పకుండా ఆయనకి అదే నేననేది ఆయన అదృష్టం. ఇప్పుడు గూడా ఇక ఇంట్లో ఆయనదే.
రైట్. సో ప్రస్తుతం మనతో పాటు నల్జాల సుభాషిణి గారు ఏదైతే ఇక్కడ లైబ్రరీ నిర్వహిస్తారో లైబ్రేరియన్ గా ఆమెతో మాట్లాడి అసలు ఇక్కడ ముఖ్యమైన విషయాలు మేడం గారికి ఎక్కువగా తెలుసు, ఆమె అడిగి తెలుసుకుందాం. నమస్కారం సుభాషిణి గారు.
నమస్కారం అండి.
మేడం గారు, ఇక్కడ దాదాపు నేను విన్న ఇది చూస్తే సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏదైతే సైన్ చేసినటువంటి, స్వయంగా సైన్ చేసి రాసినటువంటి పుస్తకం ఇక్కడ ఒకటి ఉందని చెప్పేసి, అలాగే వెంకయ్య నాయుడు గారు ఇక్కడికి వచ్చారని చెప్పేసి, ఇంకా రకరకాల జగ్గయ్య గారు లెటర్ రాశారని చెప్పేసి, ఇలా చాలా విశేషాలు ఉన్నాయి. ఇది పేరుకే ఆధ్యాత్మికంగా ఉన్న లైబ్రరీని కానీ ఇక్కడ ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలన్నీ ఇక్కడ ఉన్నాయి. అసలు ఇక్కడ ఉన్న ఏమిటి మాకు కాస్త చెప్తారా ముందు?
ప్రింట్ చేయటం, ఒరిజినల్ పెయింటింగ్స్ ప్రింట్ చేశారండి. దీంట్లో 700 శ్లోకాలు ఉన్నాయి కంప్లీట్గా, అండ్ ఒరిజినల్ పెయింటింగ్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ అండి.
రాజ్యాంగానికి సంబంధించి మొత్తం ఇంగ్లీష్లో ఉందా మేడం?
మొత్తం ఇది ఒరిజినల్ హ్యాండ్ రైటింగ్తోనండి.
ఒరిజినల్ ఓ
హ్యాండ్ రైటింగ్తో ఇది రాజ్యాంగం. ఇది ఒక స్పెషల్ బుక్ మన లైబ్రరీలో ఉన్న కాన్స్టిట్యూషన్.
ఓకే.
ఇక్కడున్న ప్రత్యేకతలు ఏంటి? ఇందాకలా నేను చూశాను, దాదాపు 300 పుస్తకాలు ఆయన పేపర్ కటింగ్స్ యాడ్ చేశారని చెప్పారు.
అవునండి. ఇక్కడ 4 లక్షల పైగా సారు పేపరు కత్తిరింపులు సేకరించారండి. అవి ప్రస్తుతం మనసు ఫౌండేషన్ వారు స్కానింగ్ కోసమని డిజిటల్ కాపీ చేయడానికని వారికి ఇచ్చాము. అవి కొన్ని నెలల తర్వాత కానీ మనకి రావు. ఇంకా కొన్ని ఇక్కడ కథలు, నవళ్ళు, పత్రికలో వచ్చిన కథలు, నవళ్ళు సార్ ఇట్లా సార్ చేతులతోనే బౌండింగ్ చేశారు. అవి ఇక్కడ మీరు చూడొచ్చు. సినిమా సాహిత్యం అంతా ఇక్కడ ఉందండి. సినిమా నటులు, దర్శకులు, సంగీత దర్శకులు, వారికి సంబంధించిన బుక్స్, పాటలు ఇవన్నీ ఇక్కడ ఈ రెండు బీరువాల్లో చూడొచ్చండి. తర్వాత జీవిత చరిత్రలు 10,000కు పైగా 10,500 జీవిత చరిత్రలు తెలుగులో, జీవిత చరిత్రలు, స్వీయ చరిత్రలు ఇక్కడ తెలుగులో ఉన్నాయండి. 10,500 ఉన్నాయి. బాల సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలు ఇక్కడ ఉన్నాయండి. 5,000 బాల సాహిత్యం, అమర చిత్ర కథ. ఇవి అప్పట్లో అమర చిత్ర కథ వచ్చింది కదండి, అమర చిత్ర కథకు సంబంధించినవి. అండ్ ఇవన్నీ ఈ నవలన్నీ. ఇవి 25 ఏళ్ళు కథ, 25 ఏళ్ళు వచ్చిన కథలన్నీ మనసు ఫౌండేషన్ వారు ఇక్కడ ప్రచురించారు. ఇక్కడ కథలకు సంబంధించిన సంకలన పుస్తకాలు ఉన్నాయి. తర్వాత ఇవి ఈ రైటర్స్ అడివి బాపిరాజు గారు, దాశరథి రంగాచారి వారు ఇక్కడ రాసిన అవన్నీ బుక్స్, నావెల్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి. ఇవి వచ్చేసరికి కందుకూరి వీరేశలింగం గారివి, తర్వాత చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారివి. ఇవి అంతా వివిధ రచయితలు రాసిన రమణ మహర్షి వారివి, శ్రీరామకృష్ణ పరమహంస వారివి, వివేకానంద వారి ఉన్నాయండి. ఇవన్నీ తత్వానికి సంబంధించిన పుస్తకాలు. ఇవి ఓషో గారి పుస్తకాలండి. ఇవి విశ్వంజీ గారివి, వివిధ స్వామివార్లు రాసిన పుస్తకాలు దీంట్లో ఉన్నాయండి. ఇవి ఆధ్యాత్మికం, యోగా, తత్వానికి సంబంధించిన పుస్తకాలు దీంట్లో ఉన్నాయి. అభిజ్ఞాన శాకుంతలం అని బుక్ ఉందండి, కాళిదాసు రాసిన కావ్యం. దాని మీద 60 పుస్తకాలు ఉన్నాయి. అవి కాళిదాస్ కావ్యాలు సంస్కృతంలో, అవి ట్రాన్స్లేషన్స్ ఇన్ ఇంగ్లీష్, తెలుగు వాటికి సంబంధించినవి కూడా అన్ని దీంట్లో ఈ బీరువాలో ఉన్నాయి.
సో ఒక్కసారి మనం చూస్తే ఇక్కడ 1,43,000 పుస్తకాలు అందరికీ అవైలబుల్ ఉండడం కోసం డిజిటలైజ్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తే మనకు ఒక స్కానింగ్ సంబంధించిన మెషిన్ ప్రతి పుస్తకాన్ని స్కానింగ్ చేస్తుంది. దాన్ని వాళ్ళు డిజిటలైజ్ చేసి పీడిఎఫ్ల రూపంలో ఇంటర్నెట్లలో, వెబ్సైట్లకు సంబంధించి అవైలబుల్, ఎక్కడ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మనకి ఇంటర్నెట్ ద్వారా ఈ పుస్తకాలు మనం చదువుకోవచ్చు.
మా ఒక సేయింగ్ ఒకటి ఉంది. ఇక్కడ ఆ ప్రపంచంలో ఉన్నదంతా భారతంలో ఉన్నది. భారతంలో ఉన్నది, భారతంలో ఉన్నది ప్రపంచంలో లేదు. అలాంటి పుస్తకం ఇది.
అతడు ఆమె.
అతడు ఆమె.
సో
నా దృష్టిలో
మహాభారతం గురించి ఒక సేయింగ్ ఉంది, మహాభారతంలో లేని విషయం ఇంకెక్కడా లేదు, మహాభారతంలో ఉండని విషయం ఇంకెక్కడా ఉండదని చెప్పేసి. సో దానికి సంబంధించి ఆ మహాభారతంతో పోలుస్తూ ఈయనకి సూర్యనారాయణ గారికి నచ్చినటువంటి ఈ పుస్తకం ఇది అతడు ఆమె అనే పుస్తకం. ఇందులో మనకి దొరకని అంశం లేదు అని చెప్పేసి చెప్తుంటారు.